Hi to everyone, welcome back to Sweety S S vlog. ఈరోజు వచ్చేసి కిచెన్ టిప్స్ ట్వంటీ ఎయిట్ అండి. చాలా మంచి మంచి టిప్స్ ఉన్నాయి, వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. అందరు ఎలా ఉన్నారు, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా మంచిగా ఉండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వీడియోలో అయితే నిజంగా అండి, ఇది ఆడవాళ్ళకి, కాలేజ్ పిల్లలకి చాలా చాలా యూస్ఫుల్ అయ్యే టిప్స్ అయితే ఉన్నాయండి. వీడియోని స్కిప్ చేయకండి. ఎవరైనా ఫస్ట్ టైం వీడియో చూస్తున్నైతే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ని ప్రెస్ చేయండి. నేను పెట్టే వీడియోలు మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. చలో ఫస్ట్ టిప్ వచ్చేసండి, మనము ఫ్రిడ్జ్లో వచ్చేసండి ఇలా ఏవైనా పెట్టినప్పుడు డీప్ ఫ్రిడ్జ్లో ఐస్ అనేది ఇలా ఫామ్ అవుతూ ఉంటుంది కదా. ఏదైనా ఐటమ్స్ పెట్టినప్పుడు అది మనకి త్వరగా రాదు, కింద అంటుకొని పోతూ ఉంటుంది కదా. చూస్తున్నారా ఇక్కడ వీడియోలో ఇలా ఫామ్ అయిపోయింది కదా. అయితే మనకి ఏవైనా సరే లోపల స్టోర్ చేసుకోవాలనుకున్నప్పుడు ఇలాంటి కవర్స్ ఉంటాయి చూడండి, షాపింగ్ కవర్స్ వస్తూ ఉంటాయి కదా. నేనైతే ఇలా స్క్వేర్ టైప్లో అయితే కట్ చేసి పెట్టుకున్నాను. అయితే దీని మీద ఏం చేయండి అంటే, మీ దగ్గర కుకింగ్ ఆయిల్ ఉంటుంది కదా, కుకింగ్ ఆయిల్ ఏదైనా సరే దీన్ని ఏం చేయండి, మొత్తం ఇలా స్ప్రెడ్ చేసేయండి కవర్ మొత్తము. ఇలా మొత్తం అప్లై చేసేసిన తర్వాత ఓకే, కొంచెం ఎక్కువనే పెట్టండి. ఆయిల్ ఎక్కువ అప్లై చేస్తే మనకి ఈజీగా తీసుకోవడానికి చక్కగా యూజ్ అవుతుంది. ఇప్పుడు దీన్ని ఏం చేస్తున్నా అంటే, దీన్ని తీసుకెళ్ళి ఇప్పుడు డీప్ ఫ్రిడ్జ్లో అయితే పెట్టేస్తున్నాను. ఓకే, ఇలా పెట్టి మనం దీని మీద కనుక మనము ఏవైనా సరే స్టోర్ చేసుకునే ఐటమ్స్ ఇలా బాక్సులు పెట్టేసామనుకోండి, మనకు మళ్ళీ తీసేటప్పుడు ఏంటంటే ఆ గడ్డ ఫామ్ అయిపోతే ఏమవుతుందంటే త్వరగా రాదు కదా, ఊడదు, కొంచెం కష్టం అవుతూ ఉంటాయి. కానీ ఇలా కవర్ పెట్టి పైన ఆయిల్ పెట్టి ఇలా కనుక పెట్టేసామనుకోండి, ఈజీగా మనం తీసుకోవడానికి హెల్ప్ అవుతుందండి. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, మీకు చాలా యూజ్ ఉంటుంది. నెక్స్ట్ టిప్ వచ్చేసి, మనము కొన్ని అంటే లంగాలకు కానీ లేకపోతే గాగ్రాస్కి కానీ మనము ఈ నాడాలు లోపలికి పెట్టేటప్పుడు ఇబ్బంది అవుతూ ఉంటుంది కదండి. అయితే ఒక స్కేల్ తీసేసుకొని ఆ నాడనైతే దీన్ని చక్కగా స్కేల్కి ఇలా డబుల్ ప్లాస్టర్తో అంటించి ఇలా పెట్టారనుకోండి, నిమిషాల పనిని సెకండ్లో చేసేయచ్చు అన్నట్టు, చాలా స్పీడ్గా పెట్టేయచ్చు అన్నట్టు, చాలా ఈజీగా కూడా చక్కగా వచ్చేస్తుంది. చూసారా, ఇలా స్కేల్ తోటి పెట్టి చూడండి, మీ పని అయితే చాలా సులభం అయిపోతుంది. టెన్షన్లో ఉన్నప్పుడు, కొంచెం హడావుడిగా ఉన్నప్పుడు, ఫంక్షన్లకి అటు ఇటు వెళ్ళినప్పుడు కొంచెం మనకి టైం అనేది చాలా తక్కువ ఉంటుంది కాబట్టి పనులు ఈజీ కావాలంటే ఇలా ట్రై చేసి చూడండి, మీకు చాలా చాలా హెల్ప్ అవుతుంది. నేనైతే ఇలా పెట్టేశాను, ఎంత స్పీడ్గా అయిపోయింది చూసారా. చక్కగా ఇలా పెట్టేసుకోవచ్చు అన్నట్టు. మనం లంగాలకి వాటన్నిటికీ ఇలానే ఎక్కిస్తూ ఉంటాం కదా, చూడండి ఇలా పెట్టేసి చూడండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి మనం పప్పు ఉడకబెట్టేటప్పుడు విజిల్ పెట్టగానే ఏమవుతుందండి, పైన అంతా పొంగు వస్తూ ఉంటుంది కదా. పొంగి పొంగు రాగానే ఏమవుతుంది, మొత్తము స్టవ్ అంతా పాడైపోతూ ఉంటుంది, చాలా రిస్క్ అవుతూ ఉంటుంది కదా. అలాంటప్పుడు ఏం చేయండి అంటే ఇలా పప్పు పెట్టేటప్పుడు కుక్కర్ పైన అయితే ఒక టిష్యూ పేపర్ని అయితే ఇలా పెట్టేసి విజిల్ పెట్టారనుకోండి. ఇలా విజిల్ పెడితే ఏంటంటే పొంగు వచ్చినా కూడా స్టవ్ పాడవ్వకుండా మనకి ఆ పొంగు వచ్చింది మొత్తం చూడండి చూడండి ఈ టిష్యూ మీదనే పడుతుంది. స్టవ్కి స్టవ్ మీద పడకుండా మనకి మళ్ళీ క్లీన్ చేసుకోవడం పని లేకుండా చాలా హెల్ప్ అవుతుంది కదా. చక్కగా ఇలా టిష్యూని తీసేసి మనం బయట పడేస్తే సరిపోతుంది అన్నట్టు. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, మీకు చాలా హెల్ప్ అవుతుంది. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, లైక్ చేయకపోతే ప్లీజ్ లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఇలా షూస్ అయితే మనం వాకింగ్ అని లేకపోతే గేమ్స్ పిల్లలు ఆడుతూ ఉంటారు కదా, అయితే మొత్తము డస్ట్ చేరిపోయి దాన్ని ఎంత వాష్ చేసినా పోదండి. కానీ ఈసారి ఏం చేయండి అంటే ఒక వేస్ట్ బ్రష్ తీసుకొని కోల్గేట్ పేస్ట్ ఉంటుంది కదా, ఈ కోల్గేట్ పేస్ట్ని అయితే దీన్ని ఇలా రుద్దేసేయండి మొత్తము. చాలా ఈజీగా రిమూవ్ అయిపోతుందండి. ఎంత డస్ట్ ఎంత మురికి ఉన్నా సరే చాలా చక్కగా క్లీన్ అయిపోతుంది. కానీ బ్రష్ తోటే రుద్దండి, బ్రష్తో రుద్దితే చక్కగా నీట్గా ఆ మురికి అంతా కూడా రిమూవ్ అయిపోతూ ఉంటుంది. ఇలా మొత్తము రుద్దేసిన తర్వాత ఏం చేయండి అంటే ఒక తడి క్లాత్ని తీసేసుకోండి. బ్రష్ ఏంటంటే ఆ గ్యాప్లల్లో చక్కగా రుద్దడం వల్ల నీట్ అయిపోతాయి. ఇప్పుడు నేను తడి క్లాత్ తీసేసుకొని ఇలా తూడుస్తున్నాను, నీట్గా అయిపోతుందండి. చూడండి ఎంత చక్కగా అయిపోయిందో. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, కొత్త షూస్ లాగా మెరిసిపోతాయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి కళ్ళద్దాలండి. కళ్ళద్దాలు ఏంటంటే పైన గీతలు అనేవి ఏర్పడుతూ ఉంటాయి, లేకపోతే మసక బారినట్టు అయిపోతూ ఉంటుంది. అయితే దీన్ని మనము క్లీన్ చేసుకుంటూ ఉంటాం. చాలాసార్లు ఏం చేస్తామండి మనం, ఏ క్లాత్ పడితే ఆ క్లాత్ తోటి అయితే మనము దాన్ని క్లీన్ చేస్తూ ఉంటాం. కానీ అలా చేయకూడదండి ఎప్పుడైనా సరే. ఇలా ఫ్రిడ్జ్ ఉంటుంది కదా, డీప్ ఫ్రిడ్జ్లో అయితే ఒక్క ఐదు నిమిషాలు పెడితే సరిపోతుందండి. స్పెట్స్ని అయితే ఇలా పెట్టేస్తున్నాను. ఒక ఐదు నిమిషాలు ఆగిన తర్వాత చూద్దాము. ఓకే, దీన్ని అయితే క్లోజ్ చేసేద్దాం. ఇప్పుడు స్పెట్స్ ఇలా పెట్టడం వల్ల ఏంటంటే పైన మనకు ఐస్ గడ్డ అనేది ఫామ్ అవుతూ ఉంటుంది కదా. చూడండి ఇప్పుడు తీస్తున్నాను.
ఫాగ్ లాగా ఏర్పడుతుంది అన్నట్టు. మామూలు మంచు ఎలా పడుతుంది చూడండి, చూడండి ఇలా అంటే ఇది మొత్తం చక్కగా ఇలా చూసారా. దీన్ని ఏం చేయండి అంటే టిష్యూ తోటి జస్ట్ ఇలా మనం క్లీన్ చేసేస్తే సరిపోతుందండి. పైన ఏమైనా మరకలు ఉన్నా అదేవిధంగా మనకి నీట్గా కూడా కనిపిస్తుంది అన్నట్టు, మసక మసక కనబడకుండా క్లియర్ అయిపోతుంది అన్నట్టు. పైన ఏమైనా ఉన్నా కూడా చూడండి పర్ఫెక్ట్గా క్లీన్ అయిపోయిందండి. ఈసారి ఇలా ట్రై చేసి చూడండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి మనం ప్రమిదలో అయితే దీపారాధన చేస్తూ ఉంటాం కదా, ఆ దీపాలు వెలిగించినప్పుడు ఏంటంటే ఈ ప్రమిదల కింద భాగం నుంచి అండి మొత్తం ఆయిల్ అనేది కారుతూ ఉంటుంది కదా. అయితే కింద అంతా మురికి అయిపోతూ ఉంటుంది, ఆయిల్ కొంచెము అంటి మళ్ళీ క్లీన్ చేయాలంటే ఇబ్బంది అవుతుంది కదా. అలాంటప్పుడు ఏం చేయండి అంటే మన దగ్గర నెయిల్ పాలిష్ ఉంటుంది కదా, నెయిల్ పాలిష్ని ఏం చేయండి అంటే ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా ప్రమిదకి అడుగు భాగాన వెనక వెనక సైడ్ అండి ఇలా కనుక మీరు రుద్దేసి ఇది డ్రై అయిపోయిన తర్వాత మనం దీపాలు కనుక నూనె వేసి వెలిగించామనుకోండి ఆయిల్ అనేది కారకుండా ఉంటుంది, పర్ఫెక్ట్గా ఉంటుందండి. ఎప్పుడు ట్రై చేయకపోతే ఈసారి అయితే ఇలా ట్రై చేయండి, చాలా చాలా హెల్ప్ అవుతుందండి. ఆయిల్ మరకలు రుద్దడము కొంచెం క్లీన్ చేయడం కష్టం అవుతూ ఉంటుంది కదా. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఈ సోరకాయ అండి. సోరకాయ అయితే నైంటీ ఎయిట్ పర్సెంటేజ్ వాటరే ఉంటుంది అంటారు కదా, ఇది తింటే కూడా చాలా మంచిది. దీంతో జ్యూసులు చేసుకోవచ్చు, బజ్జీలు చేసుకోవచ్చు, కర్రీ చేసుకుంటూ ఉంటాము, సాంబార్లో అయితే మెయిన్ ఇంగ్రీడియంట్ లాగా వాడుతూ ఉంటాం కదా. అయితే దీంట్లో నేను ఏం చేస్తున్నా అంటే పైన పొట్టు గీరేసి ఇలా లోపల గింజలు కూడా తీసేసి నేనైతే తురిమేసుకుంటున్నాను. తురమాలి చక్కగా, తురిమేసామనుకోండి చూడండి ఇలా వచ్చేసింది కదా. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేద్దాము, ఒక బౌల్ తీసేసుకుందాం మిక్సింగ్ కోసము. చూడండి సోరకాయ తురుము, క్యారెట్ తురుము, ఉల్లిపాయలు సన్నగా తరుక్కోవాలి, కొత్తిమీర, ఈ అన్ని మిశ్రమాలని ఈ బౌల్లో వేసేసుకొని ఇప్పుడు ఇందులో టేస్ట్ తగ్గట్టయితే సాల్ట్ యాడ్ చేసుకోవాలి. అదేవిధంగా కారం అండి, రుచికి తగ్గట్టు వేసుకుంటే సరిపోతుంది. ఒక కప్పు వచ్చేసి గోధుమ పిండి, ఒక కప్పు వచ్చేసి జొన్న పిండి అండి. జొన్న పచ్చ జొన్న పిండి అండి ఇది. జొన్న పిండితోటి సూపర్ టేస్ట్ వస్తుందండి. విత్ ఇన్ టెన్ మినిట్స్లో ఈ రెసిపీ అయిపోతుంది. బ్రేక్ఫాస్ట్ రెసిపీ లాగా చేసుకోవచ్చు, అదేవిధంగా మనం ఈవినింగ్ స్నాక్స్ లాగా కూడా చేసుకోవచ్చు అండి. జొన్నలు వాడితే చాలా మంచిది కదా హెల్త్కి, చాలా హెల్దీ అయిన రెసిపీ అన్నట్టు. కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకొని చూడండి, చూసుకుంటూ కొంచెం కన్సిస్టెన్సీ చూసుకుంటూనే మనం చూడండి ఇలా ఉండాలన్నట్టు. మరీ పలచగా ఉండద్దు, మరీ తిక్కుగా ఉండద్దు. ఓకే, ఇప్పుడు దోశ పెనం పెట్టేసుకొని కొంచెం ఆయిల్ వేసేసి, దీనికి ఆయిల్ ఎక్కువ అవసరమే లేదండి, జస్ట్ ఇలా మనం స్ప్రెడ్ చేసేసి సరిపోతుంది. చిన్న చిన్న దోశలాగా వేసేసుకుంటే సరిపోతుందండి. విత్ ఇన్ టెన్ మినిట్స్లో ఈ రెసిపీ అయితే రెడీ అయిపోతుంది. మనకు బ్రేక్ఫాస్ట్ అయితే చాలా త్వరగా అయిపోతుందండి. అయితే చాలామంది పిల్లలు జొన్న జొన్నలతో చేసిన అంటే మామూలు చపాతీలు కానీ జొన్న రొట్టెలు కానీ తినరు కదా, అలాంటి వాళ్ళకైతే ఇలా చేసి పెట్టారనుకోండి అసలు ఏ కూర అవసరం లేదు, ఏ పచ్చడి అవసరం లేకుండా మనం తినేయొచ్చు అన్నట్టు. చాలా చాలా హెల్దీ అయిన రెసిపీ అండి. సోరకాయ అయితే చాలా మంచిది కదా హెల్త్కి అయితే. అదేవిధంగా జొన్నలు అయితే నిజంగా షుగర్ పేషెంట్లకైతే చాలా హెల్ప్ అవుతుంది కదండి. ఇలా మీరు ఒక్కసారి జొన్న రొట్టెలు చేసుకోవడం రాని వాళ్ళైతే ఇలా చేసి ట్రై చేసి చూడండి. రుచికి రుచి, ఆరోగ్యానికి ఆరోగ్యము, చాలా చాలా హెల్దీ అయిన రెసిపీ అండి. అస్సలు మిస్ అవ్వకండి, ట్రై చేయండి. ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఒక చిన్న క్యాప్ తీసేసుకొని ఇందులో వచ్చేసి అయితే నేను ఫెయిర్ అండ్ లవ్లీ వేస్తున్నాను, కొంచెం పసుపు. ఈ మిశ్రమం రెండింటిని అయితే బాగా మిక్స్ చేసుకోవాలి. మనమైతే బయట నుంచి అయితే ఫౌండేషన్లు కొంటా ఉంటారు కదండి, వేలకు వేలు పెట్టి కొంటా ఉంటారు. డబ్బులన్నీ వృధా చేసుకోకుండా మనకి ఫౌండేషన్ కావాలంటే చక్కగా ఇలా ఫెయిర్ అండ్ లవ్లీలో కొంచెం పసుపు యాడ్ చేసేసి మిక్స్ చేసేసి వేసుకోండి. సేమ్ టు సేమ్ అండి, ఫౌండేషన్ మనం ఫేస్కి ఎట్లా అప్లై చేసి ఆ కలర్ ఎలా వస్తుందో అలానే ఉంటుంది. ఇది కొంచెం డ్రై అయిపోయిన తర్వాత ఏం చేయండి అంటే కొంచెం ఇలా రుద్దినట్టు చేసి తర్వాత పైనుంచి మామూలు పౌడర్ వేశారనుకోండి, దాంతో మనం పౌడర్ పెట్టేసుకుంటే అచ్చం మనం మేకప్ పౌడర్ ఎలా ఫౌండేషన్ వాడి వేసుకుంటామో అదే అందంతో వస్తుందండి. చాలా చాలా బాగుంటుంది, ట్రై చేసి చూడండి ఈసారి. నెక్స్ట్ టిప్ వచ్చేసి బియ్యం కడిగిన తర్వాత నీళ్ళనైతే మనము పారబోస్తూ ఉంటాం కదా, అయితే ఈసారి ఏం చేయండి అంటే ఇలా ఒక బౌల్లో అయితే తీసేసుకోండి. బౌల్లో తీసిన తర్వాత కొంచెం పసుపు, అదేవిధంగా కొంచెం కాఫీ పౌడర్ అండి, మీ దగ్గర ఏ కాఫీ పౌడర్ ఉన్నా సరే వేసుకోండి. అదేవిధంగా ఒక చిన్న ముక్క అయితే అరటి పండునైతే యాడ్ చేస్తున్నాను. దీన్ని బాగా మెత్తగా చేసి ఈ నీళ్ళలో అయితే బాగా మిక్స్ చేయాలి. ఓకే, ఇలా మిక్స్ అయిపోయిన దాన్ని ఏం చేయండి అంటే గులాబీ మొక్కలు అయితే బాగా ఏమంటారు మొత్తం ఎండిపోయినట్టు, కొంచెం ఆకులు రాలిపోతూ ఉంటాయి, కొంచెం ఎగురు రాకుండా అలా ఉంటాయి కదండి. అలాంటప్పుడు ఈ మొక్కలకు కనుక ఇలా ఇచ్చారనుకోండి, అయితే భూమిలో సారం పెరగడానికి, లోపల ఏమైనా బ్యాక్టీరియాస్ ఉన్నా చనిపోయి మొక్కలు ఏపుగా పెరగడానికి అయితే చాలా బాగా హెల్ప్ అవుతుంది ఈ వాటరు. ఇలా ట్రై చేసి చూడండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి తేనెకి టమాటా రసం కలిపి చూడండి, చూస్తే నిజంగా షాక్ అవుతారు. ఇదైతే ఆడవాళ్ళకి, కాలేజ్ పిల్లలకి అయితే చాలా చాలా హెల్ప్ అయ్యే టిప్ అండి, అస్సలు మిస్ అవ్వదు. ఇది త్రీ స్టెప్స్లో ఉంటుంది. నేను హనీ తీసుకున్నాను ఒక టేబుల్ స్పూను. ఇప్పుడు టమాటా రసాన్ని కొంచెం పిండేసుకొని దీన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ అయిపోయిన దాన్ని ఇప్పుడు ఏం చేయండి అంటే ఫేస్ని అయితే క్లీన్గా వాష్ చేసుకున్న తర్వాత దీన్ని అప్లై చేయండి. దీన్ని అప్లై చేసి మంచిగా మసాజ్ చేయాలన్నట్టు ఒక్క నిమిషం పాటు ఇలా చక్కగా అప్లై చేసి మసాజ్ చేసిన తర్వాత వాష్ చేసుకోండి నీళ్ళతో, తర్వాత తుడిచేసేయండి. ఇప్పుడు సెకండ్ స్టెప్ ఏం చేద్దామంటే ఇప్పుడు టమాటా రసం పిండేసుకోవాలి. ఇందులో ఏం చేయండి అంటే శనగపిండి అండి, ఒక టేబుల్ స్పూన్ అంతా యాడ్ చేసేసుకొని మన ఫేస్కి ఎంత అవసరం పడుతుందో అంత అయితే కలిపేసుకొని దీన్ని కూడా అప్లై చేయండి. దీన్ని మంచిగా అప్లై చేసిన తర్వాత ఒక్క ఫైవ్ మినిట్స్ ఉంటే చాలు. అయితే ఫైవ్ మినిట్స్ తర్వాత ఏం చేయండి అంటే కొంచెం తడి చేసుకొని బాగా ఇలా రుద్దినట్టు చేసి క్లీన్ చేసుకోవాలి వాటర్ తోటి. తర్వాత ఏం చేయండి అంటే థర్డ్ స్టెప్స్లో వచ్చేసి టమాటా రసంలో అలోవెరా అండి, నేను ఇంట్లో ఉన్న దాన్నే వాడుతున్నాను. దీన్ని కొంచెం ఈ రసాన్ని ఇలా పిండేసి మిక్స్ చేసేసాను. అయితే ఇది మంచి మాయిశ్చరైజర్ లాగా పనిచేస్తుంది అన్నట్టు. ఇది అప్లై చేసేసుకొని మనము దీన్ని అయితే ఒక టెన్ మినిట్స్ ఆగిన తర్వాత వాష్ చేసుకున్నాం అనుకోండి, ఫేస్లో ఉన్న ట్యాను, నల్లగున్న మచ్చలు, మొటిమలు అన్నీ మాయమైపోతాయండి. బ్యూటీ పార్లర్కి వెళ్ళే పనే లేదు. స్టెప్ బై స్టెప్ ఇలా చేసి ట్రై చేయండి, మీకు చాలా చాలా హెల్ప్ అవుతుంది. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఒక కడాయి తీసుకొని స్టవ్ వెలిగించేసి బాదం అండి ఒక హాఫ్ కప్ అంతా, గుమ్మడి గింజలు, అదేవిధంగా పుచ్చ గింజలు, అదేవిధంగా అవిసె గింజలు, అదేవిధంగా జీడిపప్పు, కరివేపాకు అండి. ఇప్పుడు ఈ మిశ్రమాలన్నిటినీ మనం డ్రై రోస్ట్ చేసుకోవాలి. నేను ఎటువంటి నూనె వాడట్లేదు, నెయ్యి వాడట్లేదు. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత నువ్వులు వచ్చేసి ఒక కప్పు తీసుకుంటున్నాను. ఇవన్నీ మీ దగ్గర ఏ డ్రై ఫ్రూట్స్ ఉన్నా సరే అవి వేసేయండి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత దీన్ని చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత ఏం చేయండి అంటే ఒక మిక్సీ జార్ తీసేసుకొని ఇందులో వేసేయండి. వేసి దీన్ని మెత్తటి పౌడర్ లాగా చేసేయండి. ఇప్పుడు దీన్ని ఏం చేయండి అంటే ఈ పౌడర్ని మనము ఒక గాజు బాటిల్లో అయితే స్టోర్ చేసుకోవచ్చు. ఇది ప్రోటీన్ పౌడర్ అండి. మనకు హెయిర్కి అయితే బాగా మంచి హెల్ప్ అవుతుందండి. రోజుకు ఒక స్పూన్ తిన్నారనుకోండి, జుట్టు ఊడడం ఆగి జుట్టు బాగా పెరుగుతుంది అన్నట్టు. ఒకసారి ట్రై చేసి చూడండి. పాలల్లో కూడా వేసుకొని తాగొచ్చు. పాలల్లో వేయకుండా ఇలా రోజు ఒక స్పూన్ తిన్నా సరిపోతుందండి. తప్పకుండా ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఇలాంటి బాటిల్స్ అండి, కూల్ డ్రింక్స్ బాటిల్ వస్తాయి కదా, చిన్న బాటిల్ తీసేసుకొని నేను ఒక చిన్న కార్డ్బోర్డ్ షీట్ని తీసుకుంటున్నాను. పైన వచ్చేసి మనం డ్రాయింగ్ గీసే పేపర్ షీట్ ఉంటుంది చూడండి, దీన్ని అంటించేస్తున్నాను. ఇప్పుడు ఏం చేయండి అంటే డబుల్ ప్లాస్టర్ ఉంటుంది కదండి, డబుల్ ప్లాస్టర్ని అయితే తీసుకుంటున్నాను. ఇలా సెంటర్లో అయితే అంటించేసి దీని మీద ఏం చేద్దామంటే ఈ బాటిల్ ఉంది కదా, చిన్న బాటిల్ క్యూట్గా ఉంది కదా, దీన్ని ఇలా అంటించేసి పైన అయితే మొత్తం ఫెవికాల్ అయితే ఇలా స్ప్రెడ్ చేస్తున్నాను. ఇలా ఫెవికాల్ ఎందుకంటే మన దగ్గర ఏమైనా కలర్స్ కలర్స్ చిన్న చిన్న చెమ్కీలు ఉంటాయి చూడండి, ఆ చెమ్కీలను మొత్తం దీనికైతే ఇలా అద్దేసేయండి. చూడ్డానికి చాలా బాగుంది కదా. ఇప్పుడు ఏం చేయండి అంటే దీన్ని హ్యాంగ్ చేసుకోవడానికి చిన్నది ఏదైనా సరే ఇలా డబుల్ ప్లాస్టర్తో అంటించేసి ఇందులో కనుక మనం ఇలా ఫ్లవర్ని కనుక పెట్టేసామనుకోండి, ఎక్కడైనా హ్యాంగ్ చేసామనుకోండి, చూడ్డానికి చాలా బాగుంటుందండి. మనం ఇంట్లో ఉన్న చిన్న బాటిని ఇలా యూజ్ చేసుకొని మంచిగా అందంగా కనబడేటట్లు మనం ఇంట్లో అయితే చక్కగా ఫ్లవర్ వ్లాజ్ లాంటిది అయితే హ్యాంగింగ్ది ఇలా తయారు చేయొచ్చు అన్నట్టు. ట్రై చేసి చూడండి, ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి ప్లీజ్. లైక్ చేయని వాళ్ళు ప్లీజ్ లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి వాజ్లిన్లో కొబ్బరి నూనె కలుపుదాము. దానివల్ల రిజల్ట్ ఎట్లుంటుందో చూపిస్తాను చూడండి. ఇప్పుడు ఒక చిన్న క్యాప్ తీసేసుకొని ఇందులో ఏం చేస్తున్నంటే కొంచెమే తీసుకుంటాను, నాకు సరిపోయేంత క్వాంటిటీ తీసుకుంటున్నాను, మీకు ఎంత కావాలో అంతే తీసుకోండి. ఇందులో ఒక టూ త్రీ డ్రాప్స్ వచ్చేసి కొబ్బరి నూనెనైతే యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోవాలి. కొంచెం పసుపు అండి, పసుపును కూడా దీంట్లో మిక్స్ చేసేద్దాము.
ఇప్పుడు దీటి దీనితో అయితే అండి నిజంగా చెప్తున్నా హండ్రెడ్ పర్సెంటేజ్ రిజల్ట్ ఉంటుంది. మీరు ట్రై చేసి చూడండి. ఇప్పుడు ఇందులో వచ్చేసి కొంచెం అండి అలోవెరా అండి. అలోవెరాని కొంచెము ఇలా రసం పిండేస్తే సరిపోతుంది. ఓకే, ఇప్పుడు దీన్ని ఏం చేద్దామంటే మిక్స్ చేసుకుందాం బాగా. అలోవెరా అయితే నిజంగా అండి హండ్రెడ్ పర్సెంటేజ్ మనకు చాలా మంచి రిజల్ట్ ఇస్తుంది కదా. దాంతో జ్యూస్ చేసుకొని కూడా తాగుతారు కదా, బట్ మనకి ఒంటికి పైన ఏదైనా సరే అన్ని రకాలుగా అయితే యూజ్ అవుతుంది. ఇప్పుడు దీన్ని తీసేసుకొని మన కాళ్ళ పగులు ఏర్పడి బాగా గట్టి పడిపోయి పగుళ్ళు ఏర్పడినప్పుడు ఏమవుతుందంటే లోపల డస్ట్ చేరిపోయి మనకి ఒక్కోసారి అయితే బ్లడ్ కూడా రక్తం కూడా వచ్చేస్తూ ఉంటుందండి, అంత నొప్పి వస్తూ ఉంటుంది. కాకపోతే దీన్ని ఏం చేయండి అంటే రోజు నైట్ పడుకునేటప్పుడు దీన్ని అప్లై చేసేయండి. ఇలా అప్లై చేసి కనుక డైలీ కనుక ఇలా నిద్రపోయారనుకోండి, మీ అయితే త్వరగా పగుళ్ళు అయితే త్వరగా నయం అవుతాయండి. చాలా చక్కటి రెమెడీ అండి, అస్సలు మిస్ అవ్వకండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఒక బౌల్లో వచ్చేసి రాళ్ళ ఉప్పు వేస్తున్నాను, కొంచెం పసుపు అండి, అదేవిధంగా నీళ్ళు ఈ యాడ్ చేసుకున్న తర్వాత యాపిల్ని అయితే ఇందులో ఒక పది నిమిషాలు అయితే ఇలా ఉంచేసేయండి. తర్వాత ఏం చేయండి అంటే దీన్ని కొంచెం మనం గోరుతో గీరినా కూడా అండి పైన లేయర్ అనేది వాళ్ళు పూతలాగా పూస్తూ ఉంటారు. అంటే ఎక్కువ రోజులు నిల్వ ఉండడానికి యాపిల్ని ఉంచుకోవడానికి అనేసి ఇలా చేస్తూ ఉంటారు కదా. మనం ఇలా క్లీన్ చేసిన తర్వాతనే పిల్లలకైనా సరే మనం తినడానికైనా సరే ఇలా క్లీన్ చేసిన తర్వాతనే తినండి, లేకపోతే హెల్త్కి చాలా ఎఫెక్ట్ అవుతూ ఉంటుంది. ఇలా క్లీన్ చేసి చూడండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఒక తమలపాకును శుభ్రంగా కడిగి ఇలా తీసేసుకుంటున్నాను. ఇందులో వచ్చేసి రెండు మిరియాలు, అదేవిధంగా ఒక్క వెల్లుల్లి రెమ్మ అండి, రెండు లవంగాలు, కొంచెం వచ్చేసండి వాము యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు దీన్ని చిన్న పొట్లంలాగా చుట్టేసి మనం గనక నోట్లో పెట్టుకొని నమిలామనుకోండి, అయితే దీని రసాన్ని బాగా మనము నములుతూ నములుతూ మింగామనుకోండి, జలుబు గొంతు నొప్పి విపరీతంగా ఉన్నప్పుడు కనుక ఇది తిని చూడండి, మీదైతే ఇట్టే మాయపోతుంది మాయమైపోతుందండి. జలుబు అయినా దగ్గు అయినా అదేవిధంగా త్రోట్ ఇన్ఫెక్షన్ అయినా సరే చాలా త్వరగా క్యూర్ అవుతుంది. నెక్స్ట్ టిప్ వచ్చేసి బాటిల్స్ అండి. కొన్నిసార్లు బాటిల్ క్యాప్లు అయితే లూజ్ అయిపోయి మనం బ్యాగ్లలో పెట్టుకొని పోతే వాటర్ అంతా కింద పోతూ ఉంటుంది కదా, బ్యాగ్లో ఉన్న వస్తువులన్నీ పాడైపోతూ ఉంటాయి, మామూలు పట్టుకోవడానికి కూడా చాలా ఇబ్బంది అవుతుంది. అలాంటప్పుడు ఏం చేయండి, ఇలాంటి ఒక చిన్న రబ్బర్ బ్యాండ్ అయితే ఇలా పెట్టేసి క్యాప్ బాటిల్ కనుక బిగించామనుకోండి, నీళ్ళు అనేటివి ఎక్కడ లీక్ అవ్వకుండా పర్ఫెక్ట్గా మనకు పనిచేస్తుంది అన్నట్టు. ఎప్పుడైనా సరే ఇలా క్యాప్స్ కనుక లూజ్ అయిపోయి చాలా కొత్త కొత్త బాటిల్స్ని పక్కన పెట్టేస్తూ ఉంటాం కదా, ఈసారి ఇలా వాడి చూడండి, మీకు చాలా బాగా హెల్ప్ అవుతుంది. నెక్స్ట్ టిప్ వచ్చేసి మనము టీ పౌడర్ తీసుకొచ్చినప్పుడు ఇలాంటి డబ్బాలు వస్తాయి కదండి. అయితే మనం వాడిన తర్వాత వీటిని అయితే పడేస్తూ ఉంటాం. కానీ ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా పైన ఇలా గట్టిగా పెట్టేసి ఫ్రిడ్జ్లో చక్కగా ఇలా ఒక బట్టల క్లిప్తో కనుక హ్యాంగ్ చేసేసుకొని ఇలా పెట్టేసేయండి. పెట్టిన తర్వాత ఇందులో మనము డ్రై ఫ్రూట్స్ కానీ ఇంకేవైనా సరే స్టోర్ చేసుకోవడానికి అయితే చాలా హెల్ప్ అవుతుంది. నేనైతే పచ్చకర్పూరం ప్యాకెట్ అండి, చిన్న చిన్నవి మనము స్టోర్ చేసుకుంటూ ఉంటాం కదా ఫ్రిడ్జ్లో పెట్టుకునేటప్పుడు. ఇలా కనుక దీంట్లో పెట్టుకున్నాం అనుకోండి, మనకు స్పేస్ కలిసి వస్తుంది, చక్కగా పెట్టుకోవడానికి కూడా బాగుంటుంది కదా. ట్రై చేసి చూడండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి బెండకాయ అండి. బెండకాయని మామూలు కర్రీ అనే కాదండి, మనకు మోకాళ్ళ నొప్పులు కానీ ఎటువైనా కీళ్ళ నొప్పులు కానీ విపరీతంగా ఉన్నప్పుడు ఏం చేయండి అంటే దీన్ని శుభ్రంగా కడిగి రెండు భాగాల్లాగా అయితే దీన్ని ఇలా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసి ఏం చేయండి అంటే ఒక గ్లాసుడు వాటర్ తీసేసుకోండి. ఇందులో ఏం చేయండి అంటే ఇంకొక వెల్లుల్లి రెమ్మ అండి, దీన్ని వెల్లుల్లిని పొట్టు తీసి వేసుకొని దీన్ని నైట్ అంతా నానబెట్టాలండి. నానబెట్టిన తర్వాత మనం ఎర్లీ మార్నింగ్ లేచి పరిగడుపున గనక తాగారనుకోండి, కీళ్ళ నొప్పులు, కండరాల నొప్పులు, మోకాళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళకైతే ఇది చక్కటి ఉపశమనాన్ని ఇస్తుందండి. ఇది డైలీ చేయొచ్చండి, చాలా మంచిది హెల్త్కి అయితే. ట్రై చేసి చూడండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఆలుగడ్డలండి. ఆలుగడ్డలు అయితే ఇవి షాప్లలో ఉన్నప్పుడు బాగానే ఉంటాయండి. మనం ఇంట్లో తీసుకురాగానే ఏమవుతాయి, మొత్తం పైన పిలకల్లాగా వచ్చేస్తూ ఉంటాయి కదా, మొలకలు మొలకల్లాగా ఫామ్ అవుతూ ఉంటుంది. అలాంటప్పుడు ఏం చేయండి, ఒక యాపిల్ పండును కనుక ఈ ఆలుగడ్డ మధ్యలో ఉంచారనుకోండి, ఇవి చాలా రోజుల వరకు చక్కగా నిల్వ ఉంటాయండి. ట్రై చేసి చూడండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి మనం కాఫీ పౌడర్నండి వాడుకున్న తర్వాత ఏమైనా కొంచెం మిగిలింది అనుకోండి, దాన్ని అలానే పెట్టేస్తే ఏమవుతుంది, పాడైపోయి గడ్డగట్టిపోయి అలానే పక్కన పెట్టేయాల్సి వస్తుంది, లేకపోతే పడేస్తూ ఉంటాం కదా. అయితే ఈసారి ఏం చేయండి అంటే దీన్ని పడేయకుండా దీన్ని ఏ విధంగా స్టోర్ చేసుకోవచ్చు అంటే ఇలా కట్ చేసిన భాగాన్ని ఇలా మలిచేయండి. ఇలా మలిచేసిన తర్వాత మన దగ్గర టిక్ టాక్ పిన్స్ ఉంటాయి చూడండి, పిల్లలు పెట్టుకునేది క్లిప్పులు. దీన్ని గట్టిగా ఇలా బిగించారనుకోండి, గాలి చొరబడకుండా, గట్టి పడకుండా, పాడవకుండా మనకు ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది అన్నట్టు చక్కగా యూజ్ చేసుకోవచ్చు అన్నట్టు. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఇలా మనము దారబ్ మిషన్ కుట్టేటోళ్ళ దగ్గర అయితే ఇవి బాగా మిగిలిపోతూ ఉంటాయి కదండి. దార బిడ్డల ఆ బిండలు అనేది దారాలు అయిపోయిన తర్వాత దీన్ని పడేస్తూ ఉంటారు. పడేయకుండా ఈసారి ఏం చేయండి, ఇలా డబల్ ప్లాస్టర్ని అయితే ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా వీటికైతే పెట్టేసేయాలి. వీటిని చక్కగా స్టాండ్ లాగా వాడచ్చు అన్నట్టు. ఒక కార్డ్బోర్డ్ షీట్ మీద ఇలా ఒక పేపర్ని అయితే కలర్ పేపర్ని అంటించేసేసి ఇలా చిన్న చిన్న ముక్కలుగా డబుల్ ప్లాస్టర్ చేసుకుని డైరెక్ట్గా ఇలా అంటియచ్చు. మీ దగ్గర గమ్ ఉన్నా, ఫెవికాల్ ఉన్నా దేంతోనైనా అంటియచ్చండి. మీకు ఏ ఏ అవైలబుల్ ఉంటే దాన్ని యూజ్ చేసుకోండి. ఓకే, చక్కగా దీన్ని ఇలా అంటించేసండి. ఒక స్టాండ్ లాగా అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం టీ కప్స్ పెట్టుకోవడానికి అయితే చక్కటి చిన్న స్టూల్ లాంటిది అయితే రెడీ అయిపోయింది కదా. చూసారా, బాగుంది కదా. మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి, చూడడానికి కూడా చాలా బాగుంది. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఉల్లిగడ్డలండి. ఉల్లిగడ్డలు మనము అప్పుడప్పుడు ఎక్కువ కట్ చేసేస్తాము. అయితే మిగిలిపోయిన భాగాన్ని అలానే పెట్టేస్తే పాడైపోతూ ఉంటాయి కదా. అయితే ఇవి పాడవ్వకుండా మనకు ఒక రెండు మూడు రోజులు నిల్వ ఉండాలంటే ఏం చేయండి అంటే, ఆయిల్ ఉంది కదా, కుకింగ్ ఆయిల్, దాన్ని చక్కగా ఇలా స్ప్రెడ్ చేసేయండి. స్ప్రెడ్ చేసేసిన తర్వాత వీటిని మనం ఒక బాక్స్లో కానీ లేకపోతే ఫ్రిడ్జ్లో ఇలా స్టోర్ చేసుకున్నాం అనుకోండి, పాడవకుండా మనకు చక్కగా హెల్ప్ అవుతుంది. నెక్స్ట్ టిప్ వచ్చేసి, ఇలాంటి కవర్స్ అయితే వచ్చిన తర్వాత మనం ఎక్కడ పడితే అక్కడ పడేస్తూ ఉంటాం. ఇవి స్పేస్ అని అయితే ఎక్కువ ఆక్రమించేస్తాయండి. కానీ ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా చక్కగా ఇలా మడత పెట్టేసేయండి. చూడ్డానికి బాగుంటుంది, ప్లేస్ కూడా చాలా తక్కువగా ఆక్రమిస్తుంది కదా. చూడండి, చూడడానికి ఎంత బాగుంది, ట్రయాంగిల్ షేప్లో కూడా మంచిగా ఉంది. మీరు కూడా ఇలా చుట్టేసేయండి పే కవర్లను. నెక్స్ట్ టిప్ వచ్చేసి, మనం మిక్సీ కడిగేటప్పుడు అండి పైన నుంచి నీళ్ళు పోసామనుకోండి, ఆ ఉన్న గ్యాప్లల్లా మొత్తం నీళ్ళు చేరిపోయి మిక్సీ పాడయ్యే పరి ఉంటుంది, పాడైపోతుంది కదా. ఏం చేయండి అంటే ఇలా ప్లాస్టర్ని అయితే అంటించేసాను. నేను ప్లాస్టర్ అంటించి మిక్సీలో పైన వాటర్ పోసి ఇలా కడిగానండి. అయితే నీళ్లు మనము పైనుంచి పోసినా కూడా లోపల పోకుండా మనకు మిక్సీ జార్ అనేది, మిక్సర్ గ్రైండర్ అనేది రిపేర్కి రాకుండా చక్కగా యూజ్ అవుతుంది అన్నట్టు. వాటర్ తీసుకున్నాను స్ప్రే బాటిల్లో, అదేవిధంగా డిష్ వాష్ లిక్విడ్, పేస్ట్ అండి. ఈ మూడు మిశ్రమాలని బాగా మిక్స్ చేసేసుకుంటున్నాను. మిక్స్ చేసిన తర్వాత ఏం చేయండి అంటే ఇలా మిక్సీని అయితే క్లీన్ చేస్తున్నాను. వాటర్ పోస్తే లోపల పోకుండా అయితే మనకి ఈ ప్లాస్టర్ అనేది చక్కగా హెల్ప్ అవుతుంది అన్నట్టు. ఈసారి మీరు ఎప్పుడైనా సరే క్లీన్ చేసినప్పుడు ఇలా ప్లాస్టర్ యూజ్ చేయండి. క్లీన్ అయిపోయిన తర్వాత తీసేస్తే సరిపోతుందండి, చక్కగా హెల్ప్ అవుతుంది. ట్రై చేసి చూడండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి, బయటికి వెళ్ళేటప్పుడు బ్రష్లను తీసుకొని పోతూ ఉంటాం కదా. అయితే వీటిని డైరెక్ట్ మనం హ్యాండ్ బ్యాగ్లో వేసామనుకోండి, లోపల డస్ట్ అనేది ఫామ్ అవుతూ ఉంటుంది, బ్రష్లకు అంటుకుంటుంది కదా. అలా కాకుండా మనం ఏం చేయొచ్చు అంటే ఒక కవర్ తీసుకోండి. ఇంట్లో అయితే బోలెడు ఉంటాయి కదండి. ఈ కవర్ని ఏం చేయండి అంటే ఇప్పుడు ఒక బ్రష్ పెట్టేసి ఒక రౌండ్ చుట్టేసేయండి. నెక్స్ట్ రౌండ్కి ఇంకొక బ్రష్ పెట్టేసేయండి. ఎవరిది వాళ్ళకి ఒకదానికొకటి అంటుకోకుండా చక్కగా ఇలా చుట్టేసి, అదేవిధంగా లాస్ట్కి పేస్ట్ను కనుక ఇలా పెట్టేసి ఒక రబ్బర్ బ్యాండ్ని కనుక గట్టిగా బిగించేసామనుకోండి, అన్నీ ఒకటే దగ్గర ఉంటే చక్కగా దీన్ని బ్యాగ్లో పడేసారనుకోండి, డస్ట్ ఫామ్ అవ్వదు, చక్కగా అన్నీ ఒకే దగ్గర దొరుకుతాయి, చాలా నీట్గా కూడా ఉంటుంది కదా. ఈసారి ఇలా జర్నీ చేసేటప్పుడు ట్రై చేసి చూడండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి, నేను ఏం చేస్తున్నానంటే ఒక పిడకని తీసుకుంటున్నానండి. దీన్ని వచ్చేసి ఏం చేస్తున్నా, బాగా వేడి చేస్తున్నాను. వేడి చేసేసి ఇప్పుడు ఏం చేయండి అంటే కొబ్బరి చిప్పులో అయితే పెట్టేసుకోవాలి. కొబ్బరిలో చిప్పల్లో పెట్టేసి దీ కొబ్బరి చిప్ప కానీ లేకపోతే ప్రమిద కానీ దేంట్లోనైనా తీసేసుకొని కొంచెం షుగరు, కొంచెం నెయ్యి అండి తీసేసుకొని ఈ పొగని దీని మీద ఏం చేయండి అంటే పచ్చకర్పూరాన్ని అయితే వేస్తున్నాను.
పచ్చకర్పూరంతో మంచి వాసన వస్తుంది కదండి, దీన్ని అంటించాలి. ఇప్పుడు అంటించిన తర్వాత దీన్ని ఏం చేయండి అంటే ఈ పొగని ఇల్లంతా చూపించండి. అయితే అన్ని డోర్లు ఓపెన్ చేసేయండి. ఓపెన్ చేస్తే ఏమవుతుందంటే ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అనేది బయటికి పోతుందండి. పిడకతోటి నిజంగా చెప్తున్నాను, చాలా మంచి అయిన ధూపం అండి ఇదైతే. మీరు తప్పకుండా ట్రై చేసి చూడండి. చిన్నపిల్లలు ఉన్న వాళ్ళ ఇంట్లో అయితే పిల్లలు కొంచెం చికాకు చేస్తూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళైతే ఇలా చక్కటి ధూపం వేసి చూడండి, మీకు హండ్రెడ్ పర్సెంటేజ్ రిజల్ట్ ఉంటుంది. నెగిటివ్ ఎనర్జీ అనేది లేకుండా పోతుంది. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఇలాంటి పిన్స్ ఉంటాయి కదండి, పిల్లలు అక్కడ విసిరేస్తారు, ఇక్కడ విసిరేస్తారు, మళ్ళీ అడిగి అడుగుతూ ఉంటే మనం వెతకలేక కొంచెం చిరాకు వస్తుంది కదా. ఇలా ఏం చేయండి అంటే సేఫ్టీ పిన్కి అన్నీ ఒకటే దగ్గర ఇలా పెట్టేసేయండి. పెట్టేసి కనుక మనము ఒక దగ్గర ఉంచేసామనుకోండి, పిల్లలు అడిగినప్పుడు ఇచ్చేయచ్చు, లేకపోతే వాళ్ళకు చెప్పినా కూడా వాళ్ళు తీసేసుకుంటారు. ఇది చక్కగా స్టోర్ చేసుకోవడానికి అయితే చాలా చాలా చక్కగా హెల్ప్ అవుతుంది. ట్రై చేసి చూడండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఇలాంటి కొత్త చెప్పులు ఏం చేస్తామండి, ఎటైనా ఫంక్షన్లకి పార్టీలకు వెళ్ళినప్పుడు మాత్రమే యూజ్ చేస్తాము. ఆ తర్వాత ఏం చేస్తాము, అలానే పెట్టేసామనుకోండి, డస్ట్ బారిపోయి ఏమవుతుందంటే అవి త్వరగా పాడైపోతాయి. అలా కాకుండా వేస్టేజ్ ఏమైనా సాక్సులు ఉన్నాయనుకోండి, ఇలా తొడిగిచ్చేసి ఒక బాక్స్లో స్టోర్ చేసుకున్నారనుకోండి, అవి పాడవకుండా మనం ఎక్కువ రోజులు చక్కగా నిల్వ ఉంటాయండి. ఈ అన్ని టిప్స్లో మీకు ఏ టిప్ నచ్చిందో తప్పకుండా కామెంట్ చేయండి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి. వీడియో ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి. నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయడం మర్చిపోకండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.